నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, కేంద్ర ప్రభుత్వం, కేంద్ర రైల్వే శాఖ రైల్వే టికెట్ల బుకింగ్లో భారీ మార్పులు చేయడం జరిగింది. అదేమిటో తెలుసుకునే ముందు మిత్రులారా, శ్రేయోభిలాషులారా, నా వీడియోను చాలామంది చూస్తున్నారు, కృతజ్ఞతలు. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళితే, మే నెల 1వ తేదీ నుండి రైల్వే టికెట్ల బుకింగ్లలో భారీ మార్పులు తీసుకొచ్చిన కేంద్ర ప్రభుత్వం అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇదివరకు మనం బుకింగ్ చేసేటప్పుడు టికెట్ వెయిటింగ్ లిస్టు వస్తే ట్రైన్ ఎక్కిన తర్వాత టీటీఆర్ వద్ద మాట్లాడి బర్త్ తీసుకొని ప్రయాణం చేసేవాళ్ళం. కానీ మే 1వ తారీఖు నుండి అది కుదరదు. వెయిటింగ్ లిస్టు వస్తే మన బర్త్ కన్ఫర్మ్ కాకపోతే ట్రైన్లో ప్రయాణం చేయడానికి అనుమతి లేదు అని రైల్వే శాఖ మంత్రి తేల్చి చెప్పడం జరిగింది. ఇక రెండవది, ఒకప్పుడు సీనియర్ సిటిజన్లకు టికెట్ మీద రాయితీ 40% వరకు రాయితీ ఉండేది. కరోనా కాలంలో దానిని తీసేశారు. మరి ఇప్పుడు గత కొంతకాలంగా మరలా రాయితీలు ఇస్తారని సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొట్టింది. అది మనం చూడడం జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం అటువంటి రాయితీలు ఇక ఉండబోవు అని తేల్చి చెప్పేసింది. కేంద్ర ప్రభుత్వం ఒకప్పుడు ఇస్తానని, ఇంకొకప్పుడు ఇవ్వబోమని, ఇప్పుడు ఖచ్చితంగా మేము ఇవ్వము, రాయితీలు ఉండవు అనేది చెప్పడం జరిగింది. ఇక మూడవది, తట్కట్ బుకింగ్లో స్వల్ప మార్పులు తెచ్చింది. అదేమిటంటే ఏసీ తట్కల్ 10 నుంచి 10:30 గంటల వరకని, స్లీపర్ బుకింగ్లు 11 నుంచి 11:30 గంటల వరకు పొడిగించడం జరిగింది. అయితే ఇక ఆన్లైన్ తట్కల్ టికెట్లని బుకింగ్ పరిమితిని తగ్గించి బుకింగ్ కౌంటర్లోనే ఎక్కువ టికెట్లు ఇచ్చేలాగా కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. అయితే నెటిజన్లు దీనినంతయును ఒక మ్యాజిక్ అని, ఇది సౌత్ ఇండియా వరకే పరిమితమవుతుందని, నార్త్ ఇండియాలో ఈ రూల్స్ అంతా ఉండవు అని నెటిజన్లు తెగ మ్యాజిక్ చెబుతున్నారు. నిజమే, ఎప్పుడు సౌత్ ఇండియా ఒకలాగా, నార్త్ ఇండియా ఒకలాగా చూడడం అని నెటిజన్లు వాపోతున్నారు. Thank.